ఈ మధ్యకాలంలో చిన్న పెద్ద అనే తేడా లేకుండా కీరాను విపరీతంగా తింటున్నారు. అసలు కీరాను ఎలా తినాలి, రాత్రులు తినవచ్చా లేదా, ఇలాంటి విషయాల కోసం ఈరోజు మాట్లాడుకుందాం. కీరాలో దాదాపు 95% నీరు ఉంటుంది. దీనివల్ల మీ శరీరం హైడ్రేటెడ్గా ఉంటుంది. ఇంకో విషయం ఏంటంటే ఇందులో manganese, potassium, vitamin A, B, C ఇలాంటి పోషక పదార్థాలు ఎక్కువగా ఉండడం వల్ల మీ స్కిన్ అనేది బ్రైట్నెస్గా ఉంటుంది.
బరువు తగ్గాలనుకునే వారు తప్పనిసరిగా తీసుకునే ఆహారాల్లో కీరా దోశ ముఖ్యమైనది. కీరా దోశలో నీరు ఎక్కువగా ఉంటుంది. ఇందులో విటమిన్ కే, యాంటీ ఆక్సిడెంట్లు పుష్కలంగా ఉంటాయి. శరీరంలోని వివిధ ఖనిజాల లోపాన్ని పూరించడంలో కూడా కీరా దోశ చాలా ప్రభావవంతంగా పనిచేస్తుంది. కీరా దోశలో యాంటీ ఆక్సిడెంట్లు ఎక్కువగా ఉంటాయి. దీన్ని రెగ్యులర్గా తీసుకోవడం వల్ల శరీరానికి శక్తిని అందించి దీర్ఘకాలిక వ్యాధుల ప్రమాదాన్ని తగ్గిస్తుంది.
కీరా తిన్న తర్వాత చాలా ప్రయోజనాలు ఉన్నప్పటికీ మీరు కీరా తిన్న తర్వాత పాలు తాగకూడదు. ఇలా తాగడం వల్ల చాలా సమస్యలు వస్తాయి. గ్యాస్ ఉబ్బరం, కడుపు నొప్పి ఇలాంటి సమస్యలు ఎక్కువగా ఉంటాయి.
పీచు ఎక్కువగా ఉండటం వల్ల జీవక్రియ సాఫీగా ఉంటుంది. అలాగే ఆహారాన్ని జీర్ణం చేసి పొట్ట సమస్యల నుంచి నివారిస్తుంది. మధుమేహంతో బాధపడేవారు తరచుగా మూత్ర విసర్జన సమస్యతో బాధపడుతూ ఉంటారు. మూత్ర విసర్జన చేయడం వల్ల శరీరంలో డీహైడ్రేషన్ ఏర్పడుతుంది. ఈ సమస్యను నివారించాలంటే కీరా దోశ క్రమం తప్పకుండా తీసుకోవాలని ఆరోగ్య నిపుణులు చెబుతున్నారు.
మీరు కీరాను నైట్ టైం తినకూడదు. ఒకవేళ తిన్నట్లయితే ఇది తిన్న తర్వాత నారెంజ్ కానీ, నిమ్మకాయలు కానీ, అలాగే ద్రాక్ష పళ్ళు కానీ, అరటి పళ్ళు కానీ తీసుకోకూడదు. ఒకవేళ మీరు తీసుకున్నట్లయితే మీకు జలుబు వచ్చే అవకాశం ఉంటుంది. ఇంకో విషయం ఏంటంటే గ్యాస్, కడుపు నొప్పి ఇలాంటి సమస్యలు కూడా ఎక్కువగా వస్తూ ఉంటాయి.
రాత్రిపూట దోసకాయ తినవద్దు అనడానికి ప్రధాన కారణం ఇందులో ఉండే పీచు పదార్థం. మధ్యాహ్నం, సాయంత్రం తర్వాత మన శారీరక శ్రమ తగ్గుతుంది. అందువల్ల రాత్రిళ్ళు కీరదోస తింటే ఇందులోని పీచు పదార్థం సులభంగా జీర్ణం కాదు. ఫలితంగా కడుపు ఉబ్బి నిద్ర కూడా పట్టదు. కాబట్టి పొట్ట సమస్యలుంటే కొన్ని రోజుల పాటు కీరా దోశ తినకపోవడమే మంచిది. ఇక కీరా దోసకాయను రెగ్యులర్గా తినే అలవాటు ఉంటే మధ్యాహ్నం తినడం మంచిదని పోషకాహార నిపుణులు అంటున్నారు.